హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే 3 రకాల నైవేద్యాలు ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా చెప్పబోతున్నాను. ఒకేసారి రైస్ని కుక్ చేసుకొని పెట్టుకున్నారంటే 3 రకాల నైవేద్యాలు అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక గిన్నెలోకి 4 కప్పుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరైతే మెజరింగ్ అయితే ఏ కప్ అయినా పెట్టుకోండి. మీరు ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి క్వాంటిటీకి సరిపోయేటట్లు చూసుకోండి. ఇంకా బియ్యాన్ని శుభ్రంగా బాగా వాష్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి 8 కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను. ఒకవేళ మీకు ఎసరు అర్థం కాకపోతే ఇలా మిడిల్ ఫింగర్ వరకు లైన్స్ ఉంటాయి కదా, అలా ముంచితే మిడిల్ ఫింగర్ వరకు మునిగిపోయిందంటే కరెక్ట్గా కొలతున్నట్లు. ఇంకా నేనైతే ఇక్కడ రైస్ కుక్కర్ని అరేంజ్ చేసుకున్నాను. ఎందుకంటే రైస్ కుక్కర్లో ఈజీగా అవుతుంది, మనకి హడావుడి అనేది ఏమీ ఉండదు, ఊరికూరిక చూడాల్సిన అవసరం కూడా ఉండదు కాబట్టి రైస్ కుక్కర్ చూస్ చేసుకున్నాను. ఇంకా చూసారు కదా, రైస్ అయితే బాగా ఉడికిపోయింది. మార్నింగ్ లేట్గా లేచినా కూడా రైస్ కుక్కర్ ఉంటే మనకి పని అనేది తొందరగా అయిపోయినట్లు అనిపిస్తుంది కదండి. అందుకనే నేనైతే ఇక్కడ రైస్ కుక్కర్ని చూస్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉడికిన అన్నంలో నుంచి కొంత అన్నాన్ని వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా ఒక మీకు ఎంతైతే కావాలో అంత రైస్ని వేరొక గిన్నెలోకి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ రైస్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఎందుకంటే వేరొక నైవేద్యానికి ఈ రైస్ అనేది సరిపోతుంది కాబట్టి ముందైతే ఉడికిన అన్నంలో నుంచి వేడన్నంలో నుంచి కంప్లీట్గా కొంచెం మీకు ఎంతైతే అన్నం కావాలో అంత అన్నాన్ని వేరొక గిన్నెలోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇంకా ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి ప్రసాదం దద్దోజనం అండి. ఇంకా ఈ దద్దోజనం గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. ముందుగా అయితే మీకు ఎంతైతే అన్నం కావాలో అంత అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత రైస్ అనేది వేడిగానే ఉంటుంది కాబట్టి రైస్ని ఇలా గరిటెతో స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ మీరు చేతితో అయినా స్మాష్ చేసుకుంటాం అనుకుంటే ఇంకా అది మీ ఇష్టం. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాతకి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అప్పుడే దద్దోజనం టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి చిక్కగా ఉండే పెరుగుని కొంచెం వేసుకోవాలి. ఒకవేళ మీకు పెరుగుతోనే మొత్తం దద్దోజనం కావాలనుకుంటే ఎక్కువ పెరుగు వేసుకొని తక్కువ పాలను వేసుకొని కూడా ఒకసారి కలుపుకొని దద్దోజనం చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాతకి కొంచెం కర్డుతో పాటు అలాగే కొద్దిగా ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వరకు పాలను కూడా తీసుకొని అందులో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకున్నారంటే దద్దోజనం అయితే ఇలా స్మూత్గా తయారవుతుంది. ఇంక ఇందులోకి దద్దోజనంలోకి తాలింపు పెట్టేసుకోవాలి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక మిరపకాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఇంకా ఈ తాలింపుని తీసుకువెళ్ళి దద్దోజనంలో కలిపేసుకున్నారంటే ప్రసాదం 1 అయితే తయారైపోతుంది. ఇంకా అంతే అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చేయటం అయితే 5 మినిట్స్ రెసిపీ అని చెప్తానండి నా దృష్టిలో అయితే. ఇంకా మీరేమంటారో ఇంకా అది మీ ఇష్టం. ఇంకా ఈ పోపు మొత్తం తీసుకువెళ్ళి ఇందులో కలిపేసుకున్న తర్వాతకి మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. అంతే అండి, ప్రసాదం అయితే తయారైపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గానే ప్రాసెస్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే ప్రసాదం 2 అయితే పులిహోర అండి. ఇంకా మనం ఇందాక పక్కకు తీసుకున్న రైస్ ఉంది కదా, అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని చింతపండు గుజ్జు కానీ నిమ్మకాయలని కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది చూస్ చేసుకోండి. మ్యాక్సిమం అయితే నిమ్మకాయలని చూస్ చేసుకోండి, ఎందుకంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. నేను ఇక్కడ నిమ్మకాయలు లేవని ముందు రోజు నైటే ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డేకి హడావుడి ఏమి ఉండదు కాబట్టి మనకి ఇలా చింతపండు గుజ్జునను కొంచెం సాల్ట్ని వేసుకొని అన్నంలోకి ఇలా కింద నుంచి పై వరకు బాగా కలుపుకొని ఈ పులుపు ఉప్పు అనేది ఈ రైస్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ కడాయి అయితే నేను ఇందాక తాలింపు వేసాను కదా, అదే అండి. ఒకసారి టిష్యూతో కానీ క్లాత్తో కానీ ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ఇంకా అదే కడాయిలోకి 3 పావుల వరకు నూనె పోసుకొని నూనె కొంచెం హీట్ అయిన తర్వాతకి పల్లీలు వేసుకోవాలి. కొంచెం పల్లీలు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి కూడా ఒక్క నిమిషమే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అనేది సిమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పును కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇంకా లాస్ట్ అయితే ఇంగువ కూడా వేసుకొని ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్లో పసుపు వేసుకోలేదు కాబట్టి తాలింపులో ఖచ్చితంగా వేసుకోవాలి పులిహోరకి. నేను ఎప్పుడు పులిహోర చేసినా కూడా తాలింపులోనే వేస్తానండి పసుపు, రైస్కి అయితే అస్సలు పట్టించను. ఇంకా ఈ పోపు తీసుకెళ్ళి ఇంకా ఇందాక కలిపి పెట్టుకున్న చింతపండును సాల్ట్ కలిపి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి గరిటెతో కింద నుంచి పై వరకు బాగా కలుపుకున్నారంటే పులిహోర అనేది తయారైపోతుంది. ఇంకా ఇది కూడా చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే అందరికీ తెలుసు కాబట్టి నేనైతే పెద్దగా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ నార్మల్గా అంతే చెప్తున్నాను. ఇంకా చూసారు కదా, పులిహోర అయితే తయారైపోయింది. ఇది కూడా నా దృష్టిలో అయితే ఒక 5 మినిట్స్ వరకే పడుతుందండి. ఇంక ఇప్పటికే 2 ప్రసాదాలు అయిపోయాయి కాబట్టి ఇంకా మూడో ప్రసాదంలోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం అయితే ఏదైనా మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. మూడో ప్రసాదం వచ్చేసి బెల్లం పాయసం. ఇంకా నేనైతే ఈ గిన్నెని చూస్ చేసుకున్నాను. మందం ఉంటుంది, అలాగే కొంచెం లోతు ఉంటుంది. ఇంకా ఈ గిన్నెలోకి నాకైతే ఎంతైతే రైస్ కావాలో అంత రైస్ని తీసుకొని రైస్ని ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇంకొకటండి, రైస్ తీసుకునేటప్పుడు కింద కాకుండా పైన కాకుండా మిడిల్లో ఉంటుంది కదా ఉడికిన రైస్ని, ఆ రైస్ని తీసుకోవాలి. ఎందుకంటే పాయసం చాలా మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. నేనైతే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చేస్తాను పాయసాన్ని. ఇంకా ఈ రైస్ని ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాతకి ఒక 750 నుంచి 800 ml వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లం కరిగించుకోవడానికే అండి ఈ వాటర్ తీసుకునేది. ఇంకా ఇలా వేసుకున్న తర్వాతకి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా మేమైతే దీన్ని బెల్లం పాయసం అంటాము, అలాగే బెల్లం అన్నం అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా ఇలా కుక్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి అయితే ఒక కప్పు వరకు పాలను కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇంకొకటి 5 మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పాలతో కూడా కొద్దిసేపు కుక్ అయితే బాగుంటుంది ఇంకా టేస్ట్. ఇంకా నెక్స్ట్ అయితే కన్సిస్టెన్సీ చెక్ చేసుకుందాం. ఇంకా నాకైతే ఈ కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ పాయసం అనేది కొద్దిగా గట్టి పడుతుంది. ఇంకా నేనైతే ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. తర్వాతకి ఇంకా వేరొక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని అందులోకి నెయ్యిని కొంచెం వేసుకున్నాను. అలాగే కిస్మిస్ని జీడిపప్పును కూడా వేసుకొని కిస్మిస్ జీడిపప్పు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాతకి చూసారు కదా, ఇలా వేగిపోయిన తర్వాతకి ఇంకా ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకువెళ్ళి పాయసంలో కలిపేసుకోవాలి. అంతే అండి, బెల్లం అన్నం అయితే తయారైపోతుంది. మేము పరమన్నం అంటాం, బెల్లం అన్నం అంటాం, ఇంకా పాయసం అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా అంతే అండి, పాయసం అయితే తయారైపోయింది. ఇందులోకి లాస్ట్గా కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం సాల్ట్నే వేసుకోవాలి, అప్పుడే రుచి అనేది బాగా తెలుస్తుంది మనకి. ఇంకా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాతకి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, మూడవ ప్రసాదం కూడా చాలా ఈజీగా చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో మరి ఎన్నో సింపుల్ రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.